సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
హైదరాబాద్ నుంచి శ్రీశైలానికి పూర్తిగా మార్గాన్ని మూసేశారు. 1800కు పైగా పోలీసు బందోబస్తుని అక్కడ ఏర్పాటు చేశారు. ఎందుకు, అక్కడ ఏం జరుగుతుందో పూర్తి వివరాలకు వెళ్దాం. అంతకంటే ముందు బిగ్ అప్డేట్ ఒకటి ఉందా చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నిటినీ ఒక వేదికపైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ 18, 19న హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villa, open plots Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇక మన వార్తలోకి వెళ్తే, తెలుగు రాష్ట్రాల ప్రజలకు అత్యంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం శ్రీశైలం మరొకసారి ఇప్పుడు దేశవ్యాప్తంగా వార్తల్లో నిలిచింది. ఇందుకు కారణం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీశైలం క్షేత్రాన్ని దర్శించుకొనుండడమే. ఈ పర్యటన పూర్తిగా ఆధ్యాత్మిక శోభతో పాటు అభివృద్ధికి కొత్త ఆశలు కూడా కల్పిస్తోంది. శ్రీశైల క్షేత్రంలో రేపు ప్రధాని మోదీ ప్రత్యేక పూజలు చేయనున్నారు. ఆ పూజల్లో పాల్గొననున్నారు. ప్రధాని పర్యటన నేపథ్యంలో అధికారులు కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు కూడా తాజాగా చేశారు. భద్రతకు ఏకంగా 1800 మందికి పైగా సిబ్బందిని కూడా అక్కడ మోహరించారు. అలాగే భక్తులకు, సాధారణ ప్రజలకు అసౌకర్యం కలగకుండా కొన్ని ముఖ్యమైనటువంటి ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు. ఇక భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ రేపు ఉమ్మడి కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. ఢిల్లీ నుండి ప్రత్యేక విమానంలో ఆయన కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. ఆ తర్వాత ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా సున్నిపెంట వద్ద ఏర్పాటు చేసినటువంటి హెలీప్యాడ్కు వస్తారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా నేరుగా శ్రీశైలానికి చేరుకుంటారు. శ్రీశైలంలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయాన్ని మోదీ దర్శించుకుంటారు. ఇక స్వామి అమ్మవార్లకు విశేష అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. ప్రధాని దాదాపుగా 40 నిమిషాల పాటు ఆలయంలో ఆధ్యాత్మిక ప్రపంచంలో గడపనున్నారు. ఇక పూజలు పూర్తయిన తర్వాత క్షేత్ర పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ స్ఫూర్తి కేంద్రాన్ని కూడా ఆయన సందర్శిస్తారు. ఆ కేంద్రంలో ప్రధాని మోదీ కొన్ని నిమిషాలు ఏకాంతంగా ధ్యానం చేసుకోనున్నారు. ఈ పర్యటన సందర్భంగా శ్రీశైలం అభివృద్ధికి కేంద్రం నుంచి వరాల జల్లు కురిసే అవకాశం ఉందని కూడా స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రధాని పర్యటన అంటే భద్రతా ఏర్పాట్లు చాలా కట్టుదిట్టంగా ఉంటాయి. అందువల్ల శ్రీశైలం ఘాట్ రోడ్లలో ట్రాఫిక్ ఆంక్షలు అనివార్యమయ్యాయి. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు పోలీసులు కొన్ని ముఖ్య సూచనలు కూడా చేశారు. రేపు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు శ్రీశైలం పుణ్యక్షేత్రానికి వెళ్ళేటువంటి దారులలో ట్రాఫిక్ను పూర్తిగా నిలిపివేయనున్నారు. ఆ సమయంలో హైదరాబాదు నుంచి శ్రీశైలం వెళ్ళేటువంటి భక్తులు, అలాగే దోర్నాల నుంచి శ్రీశైలం చేరుకునేటువంటి యాత్రికులను కూడా అనుమతించారు. ఈ ట్రాఫిక్ ఆంక్షల వల్ల భక్తులు తమ ప్రయాణ ప్రణాళికలు సరిచేసుకోవాలంటూ కూడా చెప్తున్నారు. అత్యవసర వాహనాలకు మాత్రమే కొన్ని ప్రత్యేక పరిస్థితులలో అనుమతి ఉంటుంది. ప్రధాని మోదీ పర్యటన శ్రీశైలంలో ముగిసిన వెంటనే, అంటే మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఘాట్ రోడ్లో పోలీసులు మరలా తిరిగి అనుమతిని ఇస్తారు వాహనాలన్నిటి కూడా రాకపోకలకు. ఇక ఈ విషయాన్ని భక్తులు తప్పనిసరిగా గమనించాలంటూ కూడా పోలీసులు కోరుతున్నారు. దీంతో శ్రీశైలంలో రేపు ప్రధాని మోదీ రాకపైన అందరి ఆసక్తి అయితే నెలకొంది.